రాష్ట్రంలో రెండో విడత రైతు రుణమాఫీ నిధులు విడుదలయ్యాయి. అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితం రెండో విడత రైతు రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాష్ట్రంలోని ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఇద్దరేసి రైతుల చొప్పున అసెంబ్లీకి ఆహ్వానించారు. వారికి CM Revanth Reddy చేతుల మీదుగా రుణమాఫీ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం ద్వారా రైతు వేదికల్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు. రెండో దఫాలో దాదాపు 6,40,000 మంది రైతుల అకౌంట్లలో డబ్బులు జమ అయ్యే ప్రక్రియ మొదలైంది. రెండో విడతలో 6,190,000 కోట్ల రూపాయలను రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పటి వరకు 17.75 లక్షల మంది రైతులకు రుణమాఫీ ద్వారా నిధులను విడుదల చేసినట్లు తెలిపారు.
లక్షల చొప్పున రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఆ రోజు ఓరుగల్లు కోటలో ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆయన ఇచ్చినటువంటి మాట, ఆగస్టు కల్లా నేను 2 లక్షల రుణమాఫీ రైతు కుటుంబాలకు చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు.
రైతులకు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని చెప్పారు.
ఇది రెండో విడత. ఈ రోజున సుమారు 1.5 లక్షల రూపాయలు ఉన్నటువంటి ఖాతాదారులందరికీ కూడా ఈరోజు రుణమాఫీ కాబోతా ఉంది. ఎప్పుడూ కని వినెరగినటువంటి రీతిలో ఆనాటు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వాన దేశవ్యాప్తంగా జరిగినటువంటి 70,000 కోట్ల రుణమాఫీ ఒక చారిత్రక సంఘటన. అదే పద్ధతిలో ఈరోజు ఒకే రాష్ట్రం, కొత్త రాష్ట్రం, అన్న మాటని నిలుపుకునేటువంటి రాష్ట్రం, ఒకేసారి ఒకే పంట కాలంలో, మొదటి పంట కాలంలో 31,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ మాటని నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం పక్షాన.